సంవత్సరాలు.
మనోహర్ దాస్ గారు, మీ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది
ప్రాచీన శిలాయుగం. ఆ శిలా అనాలి కదా, శీల కాదు.
పది లక్షల నుంచి పదివేల సంవత్సరాలు బీసీ వరకు కూడా
దేవీ దేవతలు పాపం లేని వారు ఎవరైనా ఉన్నారా?
పాలా ఏంటిది?
మేము పాపం చేయలేదని ఎవరైనా చెప్పారా?
పాలియోలిథిక్ పీరియడ్,
పోనీ మరణం మరణం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వాల్యూ చాలా ప్రాచీనమైన అనమాట ఇవన్నీ కూడా.
మేమందరం కూడా పాపం చేసామని
పది లక్షల సంవత్సరాలు.
ఇవి హ్యాండ్ యాక్సెస్ చేతికి
బ్రహ్మాండ పురాణం శ్రీరంగ మహత్యము ఏడవ
అచ్చా, అప్పుడు
ఉంది.
అధ్యాయములో సమస్త దేవీ దేవతలందరూ పాపం
ఒకటి హ్యాండ్ యాక్స్,
ఇది కూడా
చేశారు, ఋషులు పాపం చేశారని చెప్పారు. మరి పాపం చేసిన దేవీ దేవతలు ఒక పాపని ఎలా కాపాడతారండి?
గండ్రగొడ్డ, అంటే ఇవన్నీ స్టోన్స్ అవి.
రాధా
ఆ, అదే కదా.
ఒక ఆశ్చర్యం ఏంటంటే
మనోహర్ దాస్ గారు, మీరు ఏమన్నారు?
ఆ
ఈ రోజు సాయంత్రం నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నారు.
బిఫోర్ కామన్ ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి పూసలు దొరికాయి మన దగ్గర ఉండే ఉంటాయి.
మరి సమాధానం చెప్పలేని వ్యక్తి ఊళ్ళో తిరిగి ఎలా చెప్తావు?
దాంట్లో దారం ఉంది.
అబ్బా
అసలు దారం ఎక్కడికి?
రాధా మనోహర్ దాస్,
దారం
బాబాయ్, దారం
రాధా మనోహర్ దాస్, ఎందుకు అమాయకమైన ప్రజల్ని మోసం చేస్తావు? నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఏడ నాకు కనపడినా నిన్ను పట్టుకొని వచ్చి కూర్చోబెట్టి డిబేట్ చేస్తా.
మధ్యరాతి యుగంలో సన్నటి రాతి పరికరాలు
అర్థమైందా? నువ్వు ఎక్కడ
కర్రలు కట్టేవాళ్ళు,
తయారు చేసి
కనపడినా నాకు కనపడాలి.
కర్ర కట్టడం బాణం వేసుకోవటం చేస్తుంటారు.
నిన్ను ఎత్తుకుంటే ఎత్తుకుంటూ వచ్చి కూర్చోబెట్టి డిబేట్ చేయమని చెబుతా.
వివిధ రకాల గోకుడు రాళ్ళు.
నీ హైందవ గ్రంథాల మీద, హైందవ గ్రంథాల్లో ఉన్న దేవీ దేవతల మీద, బైబుల్ మీద, యేసు ప్రభు జీవిత చరిత్ర మీద, మీ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతల చరిత్ర మీద.
ఆ? ఆ. అబ్బా ఆ. ఆ.
Make use known as hand axes, cleavers, choppers and chopping tools made on అచ్చా
మీరు రాత్రి ఏమన్నారు? సాయంత్రం నేను నాలుగు గంటలకు phone చేస్తా అన్నావు. ఇది న్యాయమా? మీ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దాస్ గారు, మీరు సాయంత్రం ఫోన్ చేయమన్నారు.
ఈ ముష్టిమందాలు పుట్టి రెండు వేల సంవత్సరాలు కూడా అవ్వలేదు కదా. వేల సంవత్సరాలు ఇక్ష్వాకుల కాలం ఎన్ని ఎవిడెన్స్లు మనకున్నాయి.
రాధా మనోహర్ దాస్ గారు, మీరు ఫోన్ చేసి మాట్లాడటం మీరు చేతగాను.
ఒకరా బైబిల్కి మన దేశానికి ఏం సంబంధం? మీరు ఇదేమో
ఆ రోజు కాలంలో వేసినట్టు లెక్క చూడండి ముద్రిక.
రాధా మనోహర్ దాస్ గారు,
ముద్రకి అర్థమైంది
ఆ రోజు
ఇప్పుడు
సార్.
కాలం
సరే, ఇందులో ఇప్పుడు అది కాదు నా పాయింట్.
రాముడు గారి భార్యను సీతమ్మ గారిని తీసుకెళ్ళినప్పుడు
అయ్యం కాదు, ఇందులో ఉన్నది మ్యాటర్ ఏంటో మనకు ఎలా తెలుసు?
మ్యాటర్ మీకు స్కానింగ్ ద్వారా కొంత తెలుస్తుంది.
రావణాసురుడు ఎందుకు కాపాడుకోలేకపోయాడు రాముడు గారు అనేది భారతదేశ ప్రజలండి.
ఎక్కువ భాగం ఏంటంటే ఇవన్నీ కూడా దాన
దాన శాసనం,
మరి లక్ష్మణుడు అంటారు,
అంటే పూర్వం
పట్టాలు పట్టాలు అంటాం కదా, దాన పట్టాలు.
లక్ష్మణుడు గారు కూడా ఎందుకు కాపాడలేకపోయారండి? ఇప్పుడు రాముడు
అదే
మీకు ఆలయం మీకు ఉదాహరణ చెప్తాను.
గారి కంటే లక్ష్మణుడు గారి కంటే రావణాసురుడు శక్తివంతుడా, బలవంతుడా?
మీకు చల్లపల్లి బండ్లపల్లి చల్లపల్లి శ్రీకాకుళం
చల్లపల్లి ఉంది, శ్రీకాకుళం
మరి ఆ అన్ని సంవత్సరాలు సీతమ్మ గారిని
తప్పనిసరిగా దర్శనం చేసుకోవాల్సిన మహా
వెళ్ళాను.
రావణాసురుడు దగ్గర ఉంచుకున్నాడు
ఆ
అద్భుతం అద్భుతం.
కదా, న్యాయంగా చెప్పండి అండి.
చరిత్ర అందరికీ తెలియదు. మీకు శాతవాహనుల కాలం నుంచి కూడా స్వామి ఆరాధ్యుడే.
ఇప్పుడు పుట్టిన ఆ భరతుడు గాని మరో కుమారుడు గాని
అంటే కృష్ణదేవరాయల కంటే ముందు
నువ్వు ఎప్పుడు థర్డ్ సెంచరీ నుంచి నుంచి రాజులందరూ ఆరాధించే ఆరాధించిన ముక్తమాలకి స్వీకారం చేసి
ఇప్పుడు రాముడు గారికి జన్మించినట్ల రావణాసురుడు గారికి జన్మించినట్ల అని భారతదేశ ప్రజలు అంటున్నారండి. డౌట్ తీర్చగలరు. తన భార్యను కాపాడుకోలేని వాడు రాముడు గారు అని
మనకి
కానీ అంటే మన మనకి బాగా చెప్పింది ఆయన.
భారతదేశ ప్రజలు అంటున్నారు. రాధా మనోహర్ దాస్ గారు, దయతో వివరాలు తెలియజేయండి. ఎందుకంటే మీరు మూడు మేకులు పీక్కోలేని
అసలు చింతామణి నాటకం పుట్టింది అక్కడ,
భలేవారు
వాడు దేవుడు అన్నారు కదా,
బిల్వమంగళ పుట్టింది
బిలవమంగళ
మూడు మేకులు
అక్కడే,
భలేవారు.
పీక్కోవటం గొప్ప విషయమా లేదా మరణాన్ని
అక్కడే పుట్టింది.
తెలుగదేలయన్న దేశంబు తెలుగేను దేశ భాషలందు తెలుగు లెక్క.
జయించడం గొప్ప విషయమా? జాగ్రత్త గమనించండి రాధా మనోహర్ దాస్ రాధా మనోహర్ దాస్ గారు, ఇప్పుడు మూడు మేకులు పీక్కోవటం గొప్ప విషయమా లేదా మరణాన్ని గెలవటం గొప్ప విషయమా?
ఆనందమాలకి స్వీకారం చేసింది కృష్ణదేవరాయలు వారు అక్కడే. అది స్వామికి నూట ఎనిమిది శాలిగ్రామాల మాల.
వెళ్ళాను సార్ నేను.
ఏ రాజాదిరాజులు ఏ భూములు దానం చేసినా కొత్తగా ఇదే తప్ప పాత మన దుర్మార్గం వెనక్కి రాకుండా
మీ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలలో ఒక్కళ్ళైనా మరణాన్ని జయించారా?
ఇచ్చి ఇప్పుడు రాజు అంటే
గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి చేస్తారు బాబు.
పోనీ మీ మూడు ముప్ప మూడు హలో
కదా.
విరూపాక్ష పదకొండు నుంచి పదిహేను లోపు పదహారు లోపు అయి ఉండొచ్చు.
రాధా మనోహర్ దాస్ గారు,
విరూపాక్ష వారి ఆరాధ్య దైవం కాబట్టి అయి ఉండొచ్చు.
రాధా మనోహర్ దాస్ గారు, దాస్ గారు,
విజయనగర సామ్రాజ్యం.
స్కాన్ చేస్తే
ఏ సామ్రాజ్యం తర్వాత సంగతి కానండి, ఇటు చూడండి.
ఇవండి ఇవి
ఇది చూడాలి, ఇది చూడాలి.
ఎప్పుడు
ఈ లిపి ఏంటిది?
అన్ని తెలుగే సార్, తెలుగు బ్రాహ్మీ లిపి,
దాసు గారు,
అప్పటిది. ఓకే.
రాధా మనోహర్ దాసు గారు,
కొంత బ్రాహ్మీ లిపి.
కదా ఆ పెద్దవి అవి రాగి రొట్టెలు అవి
ప్యాకాట్లో ఆసు గారు, రాతులు పట్టే ఫేస్ గారు
కాకతీయులు. కాకతీయులు అంటే ఒక
వాడితే ఫేస్ గారు
వెయ్యి ఏళ్ళు, వెయ్యి ఏళ్ళు.
పదకొండు విరూపాక్ష అంటే ఇది కూడా పదకొండు పన్నెండు అంటే కాకతీయ కాంటెంపరీసే వాళ్ళు కూడా.
రాధా
అవును.
కాదండి, రాత్రి ఫోన్ చేస్తే హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే
విరూపాక్ష అని వచ్చిందంటే మీకు పదకొండు పన్నెండు నుంచి హరిహరరాయలు కానీ తర్వాత కృష్ణరాయలు
ఈ భాష ఇది బ్రాహ్మీ లిప్యా
అంటావేందండి? మీ దేవుని పట్టుకుని హరే హరే అనకూడదు, తప్పు
మీకు అసలు వాళ్ళ సమయంలో
కాదు. ఇది దీన్ని చదవగలమా మనం?
కాదు.
మనం చదవలేము, వాళ్ళు మనం
ఇది ఇది ఇది
రాధా,
మనం చదవలేము.
తెలుగేగా, అప్పటి తెలుగు, అప్పటి తెలుగు.
ఇప్పుడు నాకు చిన్న డౌట్ వచ్చిందండి రాధా మనోహర్ దాస్ గారు.
ఓకే ఓకే.
ఇప్పుడు రాముడు గారి భార్యను రావణాసురుడు
దీన్ని డిసైఫర్ చేసినప్పుడు సరిపోతుంది, మ్యాథ్స్ వచ్చేస్తుంది, స్కాన్
అవునా?
ఎత్తుకెళ్ళినప్పుడు
చేస్తే వచ్చేస్తుంది,
నాన్న చూడు, నాన్న వచ్చిందా?
భార్యను కాపాడుకోలేని స్థితిలో రాముడు
Thank you thank you
స్కాన్ చేస్తే ఆ టీకారం ఏంటి అని వచ్చేస్తాయి.
గారు ఉన్నారనేది భారతదేశ ప్రజల అభిప్రాయం
sir. మేము ఒక మ్యూజియంలో ఉన్నాం సార్. నమస్తే.
కాదండి. హరే కృష్ణ ఏంద్ర, హరే అన్నమాక, హరే కృష్ణ గారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ రామ
నా పేరు జాషువా డానియల్ చేగూడి. ఇప్పుడు మీ ముప్పై మూడు ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతల్లో పాపం లేని దేవుడు ఎవరైనా ఉంటే ఒకళ్ళు చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ